Hello friends, welcome to our channel. డాన్సులండి, కోలాటాలండి. చూస్తున్నారు కదా ఎంతమంది మీ చక్కగా కోలాటాలు వేస్తున్నాం, డాన్సులు వేస్తున్నాం. ఇవన్నీ ఎంత చక్కగా ఎంత మంచిగా డాన్సులు వేసాం. ఈ చిన్నారి చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ వేయటానికి రెడీ అయిందో, ఎన్ని పాటలకి డ్యాన్సులు వేసాము, ఎంత మంచిగా ఎంజాయ్ చేసాము అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. దానికన్నా ముందుగా ప్రొద్దున్న నుంచి నేనేం చేశాను, ఈ ఈవెంటు, ఈ సరదాలు, సన్నివేశాలన్నీ మీతో షేర్ చేసుకోవాలంటే ప్రొద్దున్న నుంచి ఏమేమి చేశాను అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలి కదా. అందుకని ప్రొద్దున్నే మొదలు పెట్టేశానండి. ఎన్ని కవర్లు ఉన్నాయో చూసారా? ఈ కవర్లు ఏంటి, ఆ చీరలు ఏంటి అన్నది చెప్తా. ఈ కవర్లు ఒక్కసారి గమనించండి. పూలండి పూలు, కనకాంబరాలు, అలానే చామంతులు చూసారా ఎన్ని రకాల చామంతులు ఉన్నాయి, గులాబీలు ఉన్నాయి. ఆ పక్కన పూలు, ఈ పూలు, అలానే ఈ జిప్సం ఫ్లవర్స్. ఒక్కసారి ఈ అన్ని పూలు రెడీగా పెట్టుకున్నానా. ఇప్పుడు పూలు మాలలు కట్టడానికి రెడీ అవుతున్నాను. కనకాంబరాలు, చామంతులు, మల్లెలు, నందివర్ధనాలు, పెద్ద నందివర్ధనాలు తెలుసు కదా, అలానే సన్న నందివర్ధనాలు, అలానే జిప్సం ఫ్లవర్స్. ఈ చీరలు ప్లీటింగ్ చేయాలి, ఈ కనకాంబరాలు మాలలు కట్టాలి. ఈ కనకాంబరాలలో ఆ నందివర్ధనాలు వేసి అలానే సన్నజాజి ఆకు వేసి కడితే ఉంటుంది, భలే ఉంటుందండి. ఆ మాల కూడా మీతో చూ మీకు చూపిస్తానండి. మా వదిన చూసారా, ఎప్పుడు నువ్వేనా కట్టేది, నేను కూడా చక్కగా నీకు హెల్ప్ చేస్తాను వదిన. మేమిద్దరం వదిన వదిన అనుకుంటామండి. చక్కగా నన్ను కూడా వదిన అని పిలుస్తూ ఇదిగో ఇలా మాలలు కట్టడానికి రెడీ అయింది చూసారా. ఆ పక్కనున్న మాలలోనే నందివర్ధనాలు కనక మల్లె ఆకు వేసి, సారీ సారీ సన్నజాజి ఆకు వేసి చక్కగా మాల కట్టాను. అలానే మా వదిన కడుతున్న ఆ మాల చూడండి. కనకాంబరాల మాలలు కట్టాలంటే దేవుడు దిగొస్తాడండి. కట్టాలి కట్టాలి కట్టాలి, ఎన్నో పూలు కట్టాలి. అలా కడుతూ ఉండంగానే తన పని తను చేసుకుంటుంది. నేనైతే ఇదిగోండి ఇలా చీరలు ప్లీటింగ్ చేయటానికి రెడీ అవుతూ ఎన్ని పిన్నిసులు తీసుకున్నానో చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఈ చీర, అవును మీకు చెప్పలేదు కదా ఇందాక స్టార్టింగ్లో ఏం గమనించారు మీరు? ఆ కోలాటం వేస్తూ ఆ చిన్నారి చక్కగా డ్యాన్సులు వేసింది కదా. ఇప్పుడు ఈ రెండు చీరలు గమనించారు కదా. ఈ రెండు చీరలు ఎవరికి? లుంగీలు ఫంక్షన్ చేసుకునే వాళ్ళు చీరలు ఇచ్చారండి ప్లీటింగ్ చేయమని చెప్పి. అలానే ఆ ఫస్ట్ చూసారు చూసారా హాఫ్ శారీ ఫంక్షను, అదేనండి కోలాటం వేశారు చూసారు, వాళ్ళు ఈ చున్నీలు ఇచ్చారు. ఈ చీరలు ప్లీటింగ్ చేయాలి, ఈ చున్నీలని చక్కగా ప్లీటింగ్ చేయాలి. ఇప్పుడు చున్నీలు కూడా చక్కగా చిన్న చిన్నవి మడతలు వేసేసి చక్కగా ప్లీట్స్ పెడుతున్నాం కదండి. అంతే చక్కగా చూసారా ఎంత మంచిగా ఆ ఓణీని, చున్నీ కాదండి ఈ ఓణీని చక్కగా ప్లీట్స్ పెట్టి ఎంత చిన్నగా పెట్టానో చూసారు. అలానే ఇవి పెడుతూ ఉండంగానే ఇంకొక మేడం వచ్చి నాకు కూడా ఒకసారి ప్లీటింగ్ కావాలని అడగటం, ఈ రెండు చేసిన తర్వాత ఆ చీరను చేయటానికి రెడీ అయ్యాను. ఎన్ని ప్లీట్స్ పెట్టానో చూసారా, మొత్తం పదకొండు ప్లీట్స్ ఈ చున్నీకి పెట్ ఓణీకి పెట్టానండి.
చక్కగా మడతలు, అదేనండి బాక్స్ ఫోల్డింగ్ అంటారు చూసారా, అలా మడతలు వేసేసి ఇదిగో ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యానండి. స్టార్టింగ్ శారీ గమనించారు, ఇప్పుడు ఈ చీర గమనించారు. బాబాయ్ ఈ చీరలు కనుక కలిస్తే ఇంకేమన్నా ఉందా అని కూడా కొంచెం టెన్షన్ పడ్డానండి. అవునండి, ఈ చీర నా చీర అండి. నేను కూడా ఫంక్షన్కి వెళ్ళాలి కదా, చీరని చక్కగా ఫోల్డింగ్ చేసుకొని రెడీగా అట్టు పెట్టేసేసుకున్నాను. ఈ చున్నీని కూడా బాక్స్ ఫోల్డింగ్ చేసి చక్కగా ప్యాకెట్లో సర్దాను, అదేనండి కవర్లో సర్దాను. ఆ చున్నీని ఇంకా సరి చేసుకోవాలి. కట్టిన మాలలు చూస్తున్నారు కదా, కనకాంబరాలు, అలానే నందివర్ధనం జడ, నెట్టి జడ అంటాను చూసారా, ఆ నెట్టి జడ, ఈ జిప్సం ఫ్లవర్స్. జిప్సం ఫ్లవర్స్ ఎవరెవరికి, అమ్మ గుత్తలకి ఇద్దరికి చక్కగా శారీకి కలర్ కాంబినేషన్గా చక్కగా సెట్ చేశాను. అలానే ఒక బంచ్ వచ్చేసి గులాబీలు కూడా యాడ్ చేశాను. ఇటు కనకాంబరాలు, ఈ కనకాంబరాలు నాకు, ఆ నందివర్ధనం జడ చూశారు కదా ఆ పాపకే. ఇంకా అన్నీ సర్దుకున్నాను కదా. ఇంకా ఎక్కడికి వెళ్ళాను ఎక్కడికి వెళ్ళాను ఫంక్షన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా. అలా మా ఇంటి దగ్గర నుంచి ఫంక్షన్ వాళ్ళ హౌస్కి వచ్చేసానండి. హాఫ్ సారీ ఫంక్షను ఎవరికి ఏంటి అన్నది చెప్తాను. వచ్చేసానండి, మేడ ఎక్కేసానండి. ఒక్కసారి గమనించండి, ఒకవైపు బీజేపీ పార్టీ జెండా, ఇంకోవైపు జనసేన పార్టీ జెండా కనిపించింది కదా. అలా లోపలికి వచ్చేసానండి. ఈ చిన్నారికేనండి ఇప్పుడు ఓణీల ఫంక్షన్. ఈ పాప పేరు హంసిని. ఈ హంసిని రెడీ చేయటానికి హంసిని రెడీ చేయటానికి ప్రిపేర్ అవుతూ ఇదిగో ఇలా వెళ్ళాను. నేను వెళ్ళటమే అసలు ఆ పాప ఎంత ఆనందంగా, ఆంటీ నా డ్రెస్ ఇదిగో ఆంటీ అని చెప్పానంటాం. అరే నీ డ్రెస్ భలే ఉందిరా అని చెప్పి నేను కూడా ఆ పాపని చక్కగా, ఆ పాప ఎంత ఆనందపడుతుందో అంతే ఆనందంగా నేను కూడా చెప్పేసేసానండి, నీ డ్రెస్ చాలా బాగుందిరా, వేసుకుంటే ఇంకా బాగుంటుంది అని. ఇదిగో రెడీ చేయటానికి రెడీ అయ్యానండి, ప్రిపేర్ అయ్యాను, చక్కగా రెడీ చేశాను. ఇంకొంచెం హెయిర్ స్టైల్ వేస్తే ఫినిష్ అయిపోతుందండి. చూసారా ఎంత చక్కగా రెడీ చేశానో, అంతే బుద్ధిగా. పాప హాఫ్ సారీ ఫంక్షన్ అంటే ఎంత చిన్నదో తెలుసు కదండి, చిన్నారి. ఈ చిన్నారి చిచ్చరి పిడుగు డ్యాన్సులు వేసింది చూశారు కదా మీరు. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే స్కిప్ చేయకుండా ఉండాల్సిందేనండి. అవును, ఆ ఫైనల్గా బ్లష్ అలా ఇచ్చేసానా. అసలు చూడండి ఎంత ఆనందంగా ఎంత హ్యాపీగా ఆ పాపకి రెడీ అవ్వటం చాలా ఇష్టం అంటండి. అలానే డ్యాన్సులు వేయటం కూడా చాలా ఇష్టం అంటండి. చక్కగా రెడీ చేశాను. ఈ ఇంకొంచెం జడ వేస్తే కంప్లీట్ అయిపోతుంది, అవునా కదా? ఆ జడ వేయాలి. జడ కన్నా ముందుగా వేసే ముందుగా వాళ్ళ మదర్ని బతిమలాడి గొడవ చేసి కొంచెం కొంచెం మెయిన్ ఫంక్షన్ మీది కదరా, ప్లీజ్ రా ప్లీజ్ రా అని అంటే ప్లీజ్ అని చెప్పి నా అంతటి నేను బలవంతంగా చేసి చక్కగా ఇదిగో ఇలా జడ కూడా కంప్లీట్ చేశానండి. ఆ ఫ్లవర్స్ ఎలా సెట్ చేశానో చూశారు కదా. అలానే ఈ పాపకు కూడా ఇందాక చూశారు కదా ఫ్లవర్స్ గులాబీలు పెట్టి లైట్ కలర్ డ్రెస్ కాబట్టి ఆ డ్రెస్కి తగ్గట్టుగా లైట్ కలర్ పెడితే అందం ఉండదు కాబట్టి చక్కగా ఆ గులాబీలు యాడ్ చేసి జిప్సం ఫ్లవర్స్ జడని కంప్లీట్ చేశాను. ఇటు మదరు చెవులువి చూడండి, పాత అంతకుముందు ఈ డ్రెస్కి తగ్గట్టుగా కాకుండా ఇంకా వేరే చెవులు ఉన్నాయి చూసారు. అవి ఇద్దరు పోటాపోటీగా, ఒక అక్క ఒక అమ్మ, అదే సారీ సారీ వాళ్ళ అమ్మను వాళ్ళ అక్క ఇద్దరు కలిసి అలా ఆ చెవులు తీసి చెవులు మార్చేశారు. నేను చక్కగా ఓ చిన్న వీడియో తీసుకొని ఇదిగో ఇలా బయలుదేరేసేసామండి. ఎక్కడికి అనుకుంటున్నారు? ఫంక్షన్ హాల్ టైం అవుతుంది కదా, ఫంక్షన్ హాల్కి వెళ్ళాలి కదా. కార్ అప్పటికే అలా వచ్చేసింది ఆ కారు, ఇదిగో ఇలా ఎక్కేసేసామండి. ఇక్కడ నుంచి ఉన్నదండి ఇప్పటిదాకా ఇంటి దగ్గర చేసిన హడావిడండి నేను చెప్పిందంతాను. ఇంకా ఫంక్షన్ హాల్లో ఉన్న హడావిడి ఎలా ఉంటుంది ఏంటి అన్నది తెలుసుకోవాలి కదా. ఇప్పటికే ఒక రెండు రోజులు లేట్ అయిందండి. ఆగస్టు ఫిఫ్టీన్త్న ఈ వేడుక జరిగిందండి. ఇప్పటికే రెండు రోజులు లేట్ అయిందండి. రెండు రోజుల తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, గమనిస్తున్నారు కదా, ఈ యాంకరు వచ్చిన వాళ్ళని ఎంత చక్కగా ఎంటర్టైన్ చేసింది. మేడం మేడం రండి మేడం, ప్లీజ్ మేడం అనంటి వచ్చిన వాళ్ళని చక్కగా అలా కలుపుకుపోయి చక్కగా యాంకరింగ్ చేస్తూనే ఉండంగా నేనైతే ఇదిగో నా నేను ఆ పాపకి సంబంధించిన హాఫ్ శారీ ఇందాక గమనించారు కదా, చున్నీ ఎలా ప్లీట్ చేశానో ఆ చున్నీని, ఆ శారీని, అదేనండి హాఫ్ శారీని చక్కగా అలా వీడియోలు ఫోటోలు తీస్తూ ఉండంగా ఈలోపు ఈ యాంకర్ గారు రండి రండి మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇదిగో వస్తున్నా అని చెప్పి లెగుస్తున్నట్టు లేసి మళ్ళీ తూచి నేను రాను అని చెప్పి అలా ఆ మేడం గారు కూర్చోవటం. ఈ లోపుగా ఒక చిన్నారుల్ని చిచ్చరి పిడుగుల్ని గమనించిందా, రండి రండి అని ఈ చిన్నారుల్ని అలా పిలిచి చూసారా ఎంత చక్కగా డ్యాన్సులు వేయించుతుందో ఈ పాప. అదేనండి ఆ ఎదురుగా ఉన్న అక్క తమ్ముడు ఇద్దరు డ్యాన్సులు వేస్తూ ఉంటే వీళ్ళ మదర్ ఎవరు అని చెప్పి ఎరగనట్టుగా అడుగుతూనే ఆ మదర్ని పిలిచింది, అలానే ఆ ఫాదర్ని కూడా పిలిచింది. అదేనండి ఈ చిన్నారులు ఫాదరు మదర్ని చక్కగా పిలిచి వీళ్లతో కూడా చక్కగా డ్యాన్సులు వేయించిందండి. ఈ లోపుగా బాదం పాలు వచ్చినాయి చూసారా. ఈ బాదం పాలు తాగుతూ ఉండగా అలా తాగటమే మా నాగలక్ష్మి చూసారా సూపర్గా ఉన్నాయి అని చెప్పి అలా చెప్తూ ఉంటే అవునా అయితే నేను కూడా తాగేస్తాను అని చెప్పి నేను కూడా బాదం పాలు అలా తాగుతూ ఉండగా ఈ మేడం గారిని రండి రండి అని పిలుస్తూ ఉన్నా కూడా నేను రాను నేను రాను అని చెప్పి ఆ మేడం అనటం, అవునా ఎందుకు అంత మొహమాట పడుతున్నావు అని చెప్తూ ఇంతకీ ఈ మేడం గారికి ఒక గిఫ్ట్ ఇచ్చిందండి. ఏం గిఫ్ట్ ఇచ్చింది అన్నది స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు గిఫ్ట్ ఇచ్చింది అన్నది కూడా చెప్తాను. ఆ పక్కనున్న ఆ వాళ్ళని రండి రండి అని పిలుస్తున్నా ఆహా రానని వాళ్ళు మొండికేసి మొహమాట పడుతూ ఉంటే ఇంతలోపు ఇదిగో మా ఇద్దరిని నాగలక్ష్మి భాగ్యలక్ష్మి చూసారా పేర్లు బాగున్నాయి కదా, భాగ్యలక్ష్మి అలానే నాగలక్ష్మి ఈ ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి లాక్కొని వెళ్తుంది అన్నది గమనించండి.
ఇంకా ఆటలే ఆటలు, ఆటలు మొదలని పాటలు మొదలని ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ అయితే చాలా మంచి మంచి సాంగ్స్ అండి. అందులోనూ పవన్ కళ్యాణ్ పాటలండి. ఆ పాటలు ఉంటే ఇంకా ఆగుతామా? ఒకవైపు డ్యాన్సులు ఆటలు ఉన్నాయి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఈలోపుగా స్టేజ్ మీద అమ్మమ్మ తాతయ్య ఆ పాపకి బట్టలు పెట్టి అక్షంతలు వేసి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారండి. ఆ తర్వాత మేనమామ అత్త ఈ ఇద్దరు కూడా చక్కగా అక్షంతలు వేసి బ్లెస్సింగ్స్ ఇవ్వటం చేస్తున్నారు. ఈ చిన్నారుని ఇద్దరిని చూసారా? ఇందాక డ్యాన్సులు వేశారు కదా, పిల్లలే కదండి. ఇదిగో ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా డ్యాన్సులు మొదలు పెట్టేశారండి. వచ్చిన వాళ్ళని చక్కగా రిసీవ్ చేసుకుంటూ మా పద్మిని మేడం గారు ఎలా ఉన్నారు, బాగున్నారా, ఎప్పుడు వచ్చారు, ఎంతసేపు అయింది వచ్చానని చెప్పి వాళ్ళని పలకరిస్తూ ఇటువైపు డ్యాన్సులు అటువైపు పలకరింపులు, ఆ స్టేజ్ మీద బట్టల కార్యక్రమము, వేడుకలు కరెక్ట్గా అన్నీ మంచిగా జరుగుతున్నాయి కదా. ఈలోపుగా గిఫ్ట్ల కార్యక్రమం మొదలైందండి. అవునండి, ఈ మేడం గారికి ఇందాక గిఫ్ట్ ఇచ్చారు అని చెప్పారు, ఆ గిఫ్ట్ ఏంటో తెలుసా? Five star chocolate. ఎందుకు ఇచ్చారు? చేతికి ఉన్న బ్యాంగిల్స్ ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసుకున్నారు అనని. అలానే ఈ పాపకు కూడా ఒక గిఫ్ట్ అండి. ఎందుకు? శారీకి మ్యాచింగ్గా శారీ పిన్ అంటండి. అలానే ఇంకొక మేడం గారికి సేమ్ రిపీట్ అండి, మళ్ళీ ఇంకో గిఫ్ట్. ఎందుకు అంటే రూపాయి కాయిన్స్ హ్యాండ్ బ్యాగ్లో ఉన్నాయి అనని. ఇలా ఇటువైపు ఈ జరుగుతూ ఉండంగా ఇదిగో ఈ పాపకి ఇప్పుడు ఇందాక పెట్టిన హాఫ్ శారీని కట్టాలి కదా, ఆ హడావిడి మొదలు పెట్టేశానా. మళ్ళీ రూమ్లోకి వెళ్ళి చక్కగా బట్టలు మార్చేసి ఇదిగో ఇలా హాఫ్ శారీ కట్టిన తర్వాత పూల జడ కూడా ఎంత చక్కగా పూల జడ వేశానో చూసారు కదా. ఇప్పుడు పోటాపోటీగా మేమందరం కలిసి చక్కగా రెడీ చేయడానికి ప్రిపేర్ అయ్యాం. మెళ్ళో ఆర్నమెంట్స్ వేయటానికి రెడీ అయ్యాం. అమ్మ వేస్తూ ఉండగా మేమందరం ఇదిగో ఇలా చూస్తే బెల్ట్ నేను కూడా పెడతాను అని నేను కూడా రెడీ అయ్యానండోయ్. చూస్తున్నారుగా, చక్కగా బెల్ట్ పెట్టానా, ఈ బెల్ట్ కరెక్ట్గా పెట్టానా లేదా అనేది ఒక్కసారి గమనించి చెప్పరా అనంటే చక్కగా గమనిస్తూ బాగుంది అని చెప్పి కరెక్ట్గా పెట్టారు అని చెప్పి నన్ను మెచ్చుకుంటూ ఉంటుంటే నేను కూడా ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ, చూసారా మమ్మల్ని గడగడలాడిచ్చేస్తుంది మా పద్మిని మేడం గారు, ఎంతసేపు ఎంతసేపు అనని. ఆ తర్వాత మళ్ళీ స్టిక్కర్ ఒక్కసారి మార్చి ఇంకొక స్టిక్కర్ పెట్టేసేసి ఇంకా బయటకు వెళ్ళిపోయామండి. ఇప్పుడు ఈవెంట్స్ స్టార్ట్ అవుతాయండి. మీరు కూడా స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. ఇందాక వేశారు కదా పాటలు, డాన్సులు, ఆటలు, ఇప్పుడు మళ్ళీ మొదలవుతాయండి. ఈవెంట్ స్టార్ట్ అవుతుంది కదా, ఆ ఈవెంట్ స్టార్ట్ అయ్యేటప్పుడు వీర మహిళలు, అలానే చుట్టాలు, అలానే ఫ్రెండ్స్ అందరం ఇదిగో ఇక్కడ అందరం రెడీగా అలర్ట్ అయ్యాము కదా. వీర మహిళలు అన్నది ఎందుకన్నానో మీకు ఈ పాటికే అర్థమైంది కదా. అవునండి, మేమందరం జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళం. కొంతమంది చుట్టాలు ఉన్నారు, కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. అందరం చక్కగా ఆటలు పాటలు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నామండి. మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వస్తున్నాను చూసారా, లైన్గా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నుంచున్నారా, దా దా అని ఇంకా ఉన్న వాళ్ళని పిలుస్తూ అలా అందరం చక్కగా ఒక చాటకు చేరామండి.
ఈ చుట్టాలు, ఆ ఫ్రెండ్సు, అలానే మా వీర మహిళలు మేమందరం కలిసి ఆటలు పాటలు, అదేనండి మనసులోనే పాటలు పాడుతూనే ఆ పాటకు తగ్గట్టుగానే ఆ కుమారి, అదేనండి యాంకర్ కుమారి గారు ఎంత చక్కగా డ్యాన్సులు వేయిస్తున్నారో చూసారా? అలానే ఆ పాటకు తగ్గట్టుగానే ఆ కుమారి గారు చెప్పినట్టుగానే మేము చక్కగా డ్యాన్సులు, పాటలు, ఆటలు ఆడామా. ఇప్పుడు పాపని స్టేజ్ మీదకి తీసుకెళ్ళటానికి రెడీ అయ్యాం. టైం అయిపోతుంది కదా, ఇదిగో ఇలా స్టేజ్ మీదకి వెళ్ళటం. ఇప్పుడు పెద్దవాళ్ళు వచ్చిన గెస్టులు అందరు చక్కగా అక్షంతలు వేసేసి అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వటానికి రెడీ అవుతున్నారండి. ఈలోపుగా ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా, ఈవెంట్స్కి సంబంధించిన ఈ స్టేజ్ మీద ఈ పాపని చక్కగా అలా నుంచోబెట్టి ఇదిగో ఇలా ఈవెంట్స్ జరుగుతూ ఉండగా ఒక చిన్న వీడియో ఫోటోషూట్ ఉంటుంది కదండి. ఆ తర్వాత మనం గుర్తుపెట్టుకున్నది ఈ ఫోటోషూట్నే కదా. అదేనండి ఫొటోసు వీడియోస్ గమనించుకుంటూ ఉంటాం కదా. గడిచిన కాలం మళ్ళీ మనకు రాదు, ఉన్న కాలం గుర్తుండాలి అంటే ఇదిగో ఇలా చిన్న వీడియోలు ఫోటోలేనండి మనకు మెమరబుల్ డేగా గుర్తుండేది. వచ్చిన చుట్టాలందరితో చక్కగా ఇదిగో ఇలా వీడియోలు ఫోటోలు.
వచ్చిన చుట్టాలందరూ, ఫ్రెండ్స్ అందరూ చక్కగా పాపకి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఆ తర్వాత ఇదిగో ఇలా భోంచేయటానికి రెడీ అయ్యామండి మేమందరం. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో? మీకు నచ్చింది కదా? నచ్చింది కదా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీగా ఉంటానండి.